Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి బ్రిటిష్ ప్రభుత్వం రౌలెట్ చట్టాన్ని ఎప్పుడు తయారు చేసింది? 1919 ఇయర్స్లో తయారు చేసింది అనమాట. బ్రిటిష్ ప్రభుత్వం రౌలెట్ చట్టాన్ని ఎప్పుడు తయారు చేసింది? 1919. రౌలెట్ చట్టం పనితీరు మెరుగుపరచడానికి ఏ కమిషన్ ఏర్పాటు చేయబడింది? Simon commission. Rowlatt చట్టం పనితీరు మెరుగుపరచడానికి ఏ కమిషన్ ఏర్పాటు చేయబడింది? Simon commission. Sir Philip ఎందులో భాగస్వామి? సైమన్ కమిషన్లో భాగస్వామి. సర్ ఫిలిప్ ఎందులో భాగస్వామి? Simon commission. Sadler commission సూచించిన విద్యా విధానం 10+2+3. సాడ్లర్ కమిషన్ సూచించిన విద్యా విధానం 10+2+3. CABE విస్తరించము Central Advisory Board of Education. Central Advisory Board of Education. సిఏబిఈని విస్తరించగా Central Advisory Board of Education. ఒకే తరగతి ఎక్కువ సంవత్సరాలు చదవటాన్ని ఏమంటారు? అపవ్యయం. ఒకే తరగతి ఎక్కువ సంవత్సరాలు చదవటాన్ని ఏమంటారు? అపవ్యయం. భారతీయ విద్యా చరిత్రలో a decade of provisional autonomy అని పిలువబడే కాలము? A decade of provisional autonomy అని పిలువబడే కాలం ఏంటి? 1937 to 1947. భారతీయ విద్యా చరిత్రలో a decade of provisional autonomy అని పిలువబడే కాలం ఏంటి? 1937 to 1947. విశ్వభారతిని స్థాపించినది రవీంద్రనాథ్ ఠాగూర్. విశ్వభారతిని స్థాపించినది రవీంద్రనాథ్ ఠాగూర్. భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొదట ప్రణాళికగా చెప్పబడినది సార్జెంట్ కమిషన్. భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొదటి ప్రణాళికగా చెప్పబడినది సార్జెంట్ కమిషన్. గోపాలకృష్ణ గోఖలే ఏ సంవత్సరంలో బిల్లులు ప్రవేశపెట్టారు? 1904, 1911. గోపాలకృష్ణ గోఖలే ఏ సంవత్సరంలో బిల్లులు ప్రవేశపెట్టారు? 1904, 1911. 1911లో ప్రవేశపెట్టారు. విశ్వవిద్యాలయాల కమిషన్ ఏర్పాటు చేసినది లార్డ్ కర్జన్. విశ్వవిద్యాలయాల కమిషన్ ఏర్పాటు చేసినది లార్డ్ కర్జన్. సార్జెంట్ ప్రణాళిక ప్రకారం ఎన్ని సంవత్సరంలోగా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని సూచించారు? 40 ఇయర్స్. సార్జెంట్ ప్రణాళిక ప్రకారం ఎన్ని సంవత్సరాల్లోగా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని సూచించారు? 40 ఇయర్స్.
మొదట ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్గా పిలువబడినది హంటర్ కమిషన్. మొదటి ఇండియన్ ఎడ్యుకేషన్ కమిషన్గా పిలువబడినది హంటర్ కమిషన్. ఆంగ్ల విద్యకు భారతదేశంలో శ్రీకారం చుట్టినది మెకాలే మినిట్స్. ఆంగ్ల విద్యకు భారతదేశంలో శ్రీకారం చుట్టినది మెకాలే మినిట్స్. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడిగా ఎవరిని చెప్తారు? Charles Grant. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు ఎవరు అంటే చార్లెస్ గ్రాంట్. భారతీయులకు ఆంగ్ల విద్య ప్రధానం గురించి మొట్టమొదటగా నొక్కి చెప్పింది ఎవరు? Charles Grant. భారతీయులకు ఆంగ్ల విద్య ప్రధానం గురించి మొట్టమొదట నొక్కి చెప్పింది చార్లెస్ గ్రాంట్. భారతీయులను విద్యావంతులుగా చేయటం ఈస్ట్ ఇండియా కంపెనీ బాధ్యతలుగా చెప్పి సూచించినది 1813లో చార్టర్ చట్టం. భారతీయులకు విద్యావంతులుగా చేయటం ఈస్ట్ ఇండియా కంపెనీ బాధ్యతగా చెప్పి సూచించినది 1813 చార్టర్ చట్టం అన్నమాట. బ్రిటిష్ పార్లమెంట్లో అబ్జర్వేషన్స్ పేరిట పుస్తకాన్ని సమర్పించినది చార్లెస్ గ్రాంట్. బ్రిటిష్ పార్లమెంట్లో అబ్జర్వేషన్ పేరిట పుస్తకాన్ని సమర్పించింది ఎవరు? Charles Grant. ఓకేనా? ఇవన్నీ కూడా నేను టెక్స్ట్ బుక్ నుంచి గ్యాదర్ చేసిన బిట్స్. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.